నమస్తే, నేను మీ సతీష్. తాడేపల్లిలో ప్రకంపనలు సృష్టిస్తున్న raj kasireddy అరెస్ట్. ఏదైతే ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణం ఏదైతే ఉందో ఆ మద్యం కుంభకోణంలో మరి నిన్న SIT అధికారులు నాటకీయ పరిణామాల మధ్య శంషాబాద్ ఎయిర్పోర్ట్లో రాజ్ కసిరెడ్డిని అరెస్టు చేశారు. మరి ఏదైతే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి విజయసాయిరెడ్డి ఒక బాంబు పేల్చారు. ఆయన ఏదైతే సిఐడి కార్యాలయంలో కాకినాడ సెజ్జు అలాగే పోర్టుకు సంబంధించినటువంటి ఆ భూములు ఆ వ్యవహారం ఆ కేసులో విచారణకు హాజరైనటువంటి క్రమంలో బయటకు వచ్చి మరి మీడియా ముందు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం వాస్తవమే, అందులో కసిరెడ్డి రాజ్ కీలకమైనటువంటి వ్యక్తి అని చెప్పేసి ఆయన పేరు చెప్పటం, మరి అప్పటికే ఏదైతే మద్యం కుంభకోణం అనేటువంటి కేసు నమోదయ్యి దానిపైన విచారణ కూడా జరుగుతున్నటువంటి క్రమంలో మరి SIT అధికారులు, ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి SIT అధికారులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో విజయసాయిరెడ్డి చెప్పినటువంటి raj kasireddy అనేటువంటి పేరు బయటకి రావటం, మరి ఆయన పాత్ర ఉంది గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో IT అడ్వైజర్గా ఉంటూ మరి ఆయనకు సంబంధం లేనటువంటి ఈ మద్యానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఆయన పాత్ర ఉండటం, అసలు మద్యం కుంభకోణంలో ఆయనే కీలకమైనటువంటి వ్యక్తి. మరి ఏదైతే గనక హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి నివాసంలో కావచ్చు, అలాగే విజయవాడలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి విల్లాలో కావచ్చు, మరి విజయసాయిరెడ్డి అలాగే raj kasireddy, Mithun Reddy, మరికొంతమంది అధికారులు ఏదైతే గనక ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా సిట్టింగ్ వేయటం, మరి మద్యం పాలసీ పైన చర్చించడం, వాస్తవానికి క్యాబినెట్లో చర్చించాల్సినటువంటి అంశాన్ని మరి విజయసాయిరెడ్డి ఇంట్లో చర్చించటం, ఆ తర్వాత ఏదైతే గనక ఆ మద్యం అమ్మకాలు కావచ్చు, ఒక్కొక్క కార్టన్ బాక్స్ పైన మూడు వందల నుంచి ఐదు వందల రూపాయల వరకు కమిషన్లు తీసుకున్నారు. అసలు ఆ డిస్టిలరీల్ని ఏ రకంగా హస్తగతం చేసుకోవాలి, అటు ఎస్పీవై డిస్టిలరీలు కావచ్చు, ఆదాన్ డిస్టిలరీలు కావచ్చు, వీటన్నిటిని ఎలా తీసుకోవాలి, ఆ వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా ఎలా లాక్కోవాలి, ఆ డిస్టిలరీల ద్వారా మద్యం ఎలా తయారు చేయాలి, ఏ రకంగా విక్రయించాలి, వీటన్నిటికీ సంబంధించినటువంటి చర్చలన్నీ కూడా మరి విజయసాయిరెడ్డి ఇంట్లో ఆనాడు raj kasireddy ఆయన కూడా ఆ సిట్టింగ్స్లో కూర్చుని చర్చల్లో కూర్చున్నటువంటి అంశం, ఇవన్నీ కూడా SIT అధికారులు చేస్తున్నటువంటి దర్యాప్తులో ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉన్నాయి. మరి దాదాపు లక్ష కోట్ల రూపాయల పైనే మద్యం కుంభకోణం జరిగింది అన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులు విచారణకు రావాలి అని చెప్పి రాజ్ కసిరెడ్డికి నోటీసులు ఇచ్చారు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు నోటీసులు ఇచ్చినా ఆయన విచారణకు హాజరు కాకపోగా మరి వితండవాదన చేస్తూ నాకు నోటీసులు ఎలా ఇస్తారు, అసలు నేను IT అడ్వైజర్గా ఉన్నాను, నాకు మద్యం కుంభకోణానికి ఏమిటి సంబంధం, నా మీద నమోదు చేసినటువంటి కేసుకు సంబంధించి నాకు సమాచారం ఇవ్వండి, వివరాలు ఇవ్వండి, ఆ వివరాలు చూసిన తర్వాత నేను లీగల్గా మా లాయర్ల ఒపీనియన్ తీసుకుని అప్పుడు నేను విచారణకు వస్తాను అంటూ బదులిచ్చినటువంటి తీరు కావచ్చు. మరి విచారణకు హాజరు కమ్మంటే విచారణకు హాజరు కాకుండా నాకు అసలు సంబంధం లేదు అని చెప్తూనే ఇంకోవైపున ముందస్తు బెయిల్ కావాలని చెప్పి కోర్టుల చుట్టూ ప్రదక్షిణలు చేయడం కావచ్చు. మరి ఎక్కడున్నాడో తెలియకుండా, తాను ఎక్కడుంటున్నటువంటి సమాచారం ఎవరికీ చెప్పకుండా ఆయన వ్యవహరించినటువంటి తీరు దాదాపు పరారయ్యాడు ఆయన అని చెప్పి చర్చలు కూడా జరిగినాయి, అనేక ప్రచారాలు కూడా జరిగినటువంటి పరిస్థితి. మరి విచారణకు హాజరు కాకుండా ఒకటికి రెండు సార్లు నోటీసులు ఇచ్చినా కూడా విచారణకు హాజరు కాకుండా ఎక్కడుంటున్నారో చెప్పకుండా కేవలం మెసేజ్ల రూపంలో నోటీసులు ఏదైతే కనుక ఆయన సమాచారం ఇస్తూ వచ్చినటువంటి తీరు కూడా అత్యంత వివాదాస్పదంగా మారింది. మరి ఇదే క్రమంలో Mithun Reddy ఆయన పాత్ర కూడా మద్యం కుంభకోణంలో ఉంది అనేటువంటిది SIT అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు. మరి ఆయన్ని కూడా విచారణకు రావాలి అని చెప్పేసి ఆయనకి నోటీసులు ఇస్తే ఆయన కోర్టులకు వెళ్ళి మధ్యంతర బెయిల్, ముందస్తు బెయిల్ తెచ్చుకున్నటువంటి పరిస్థితి, రక్షణ కవచం కల్పించుకొచ్చుకున్నారు. మరి ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు ఈ బెయిల్ కావాలి, ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు అనేటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అయితే ఈ కేసులో మరి నాలుగు సార్లు SIT అధికారులు నోటీసులు ఇచ్చి విచారణకు రావాలన్నా కూడా మొన్న మధ్య ఒక వీడియో రిలీజ్ చేశారు ఆయన. ఆ వీడియోలో కూడా తాను లేనప్పుడు తన తల్లికి నోటీసులు ఇచ్చారు అని చెప్పి కసిరెడ్డి రాజ్ ఆ ఆడియోలో ఏదైతే కనుక ఆ ఆడియోలో ఆయన చెప్పినటువంటి అంశం. అలాగే ఏదైతే విచారణ పేరుతోటి తన్ని సాక్షిగా పిలిచి అరెస్టు చేస్తారు కాబట్టి తాను కోర్టు నుంచి రక్షణ పొందిన తర్వాత, అంటే ముందస్తు బెయిల్ అనేటువంటి ఒక రక్షణ పొందిన తర్వాత నేను విచారణకు హాజరవుతాను అని చెప్పి ఒక ఆడియో రిలీజ్ చేయడం. మరి ఆ తర్వాత నిన్న ఒక ఆడియో రిలీజ్ చేసి తాను ఈరోజు విచారణకు వస్తా అని చెప్పినప్పటికీ కూడా తాను ఎక్కడుంటున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు విచారణకి ఎందుకు హాజరు కావడం లేదు అనేటువంటి అంశాన్ని మాత్రం స్పష్టం చేయకపోవడం అధికారులలో కూడా కొంత అనుమానాలకి దారితీసినటువంటి పరిస్థితి. మరి ఇదే క్రమంలో raj kasireddy తండ్రి కసిరెడ్డి ఉపేందర్ రెడ్డి ఆయన్ని కూడా పోలీసులు విచారణకు పిలిచారు. ఆయన రెండుసార్లు విచారణకి హాజరైనటువంటి పరిస్థితి. హాజరైనా కూడా తన కొడుకు ఎక్కడున్నాడో తనకి తెలియదు అని చెప్పి ఆయన చెప్పినటువంటి తీరు, ఇవంతా కూడా కొంత అనుమానాలకు దారితీస్తున్నటువంటి క్రమంలో మరి raj kasireddy ఎక్కడుంటున్నాడు ఎవరికీ తెలియనటువంటి పరిస్థితుల్లో ఆయన విచారణకు హాజరు కాకపోవడం, మరి SIT అధికారులు వాళ్ళపైన నిఘా కూడా పెంచినటువంటి పరిస్థితి. మరి ఏదైతే గనక రెండోసారి విచారణకి raj kasireddy తండ్రి ఉపేందర్ రెడ్డి హాజరై బయటకు వచ్చారో ఆ వెంటనే పోలీసులకు కూడా మరి raj kasireddy తండ్రి ఫోన్ పైన నిఘా పెట్టినటువంటి క్రమంలో ఒక మెసేజ్, వాట్సాప్ మెసేజ్ అయితే గనక మొత్తం raj kasireddy ఎక్కడున్నాడు అనేటువంటి అంశాన్ని బయటపెట్టినటువంటి పరిస్థితి. అయితే ఆ విచారణ పూర్తయి బయటకు రాగానే raj kasireddy నుంచి ఆయన తండ్రి ఉపేందర్ రెడ్డికి మెసేజ్, విచారణ ఏం జరిగింది, ఏం అడిగారు అనేటువంటి అంశానికి సంబంధించి raj kasireddy మెసేజ్ చేయడం. మరి ఈ అంశం SIT అధికారులు కూడా అప్పటికే ఆ ఫోన్ పైన నిఘా పెట్టించారు కాబట్టి ఎక్కడున్నాడు అనేటువంటి తేలినటువంటి క్రమంలో raj kasireddy గోవాలో ఉన్నాడు. అయితే మరి raj kasireddy ఈ రకంగా తప్పించుకోవడానికి కొంతమంది కీలకమైనటువంటి వ్యక్తులు ఆయనకి సహకరిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా కీలకమైనటువంటి పొజిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళు. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి, మరి ఆయనే కసిరెడ్డి రాజ్ లాంటి వ్యక్తులకి సహకరిస్తున్నారు. తమకున్నటువంటి అధికార బలంతో ఇప్పుడు వాళ్ళు సస్పెన్షన్లో ఉన్నా కూడా మరి పోలీస్ శాఖలో పనిచేసినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఆ పరిచయాలతోటి, ఆ పరిచయాలను ఉపయోగించుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ మరి ఏ రకంగా విచారణలు సజావుగా ముందుకు సాగనీయకుండా, అలాగే raj kasireddy లాంటి వ్యక్తులు తప్పించుకునేటువంటి రీతిలో వాళ్ళు సహకరిస్తున్నటువంటి వైనం, ఇవన్నీ కూడా SIT అధికారులు తమ దర్యాప్తులో ప్రాథమికంగా నిర్ధారించినటువంటి నేపథ్యంలో మరి raj kasireddy కూడా తాను తప్పించుకోవడానికి, ఇన్ని రోజులు విచారణకు హాజరు కాకుండా ఉండడానికి కూడా ఆ సీనియర్ ఐపీఎస్ అధికారి ఒక కారణంగా కూడా మరి SIT అధికారులు ప్రాథమికంగా గుర్తించినటువంటి పరిస్థితి. అయితే raj kasireddy మరి SIT అధికారులు నోటీసులు ఇస్తున్నా కూడా ఆయన విచారణకు హాజరు కాకుండా పరారవుతూ మరి గోవాలో ఉంటూ గోవా నుంచి విదేశాలకు వెళ్ళిపోవడానికి ప్రయత్నించారు. అయితే ఆ సీనియర్ ఐపీఎస్ అధికారి ఎవరైతే ఉన్నారో మరి ఆయన ఇచ్చినటువంటి సమాచారంతో గోవాలో ఆల్రెడీ SIT అధికారుల బృందం ఒక బృందం అక్కడికి వెళ్ళారు. మరి రాజ్ కసిరెడ్డిని గోవాలో అరెస్టు చేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఉప్పందించినటువంటి నేపథ్యం. మరి ఆ అధికారి సమాచారం ఇవ్వడంతో raj kasireddy గోవా నుండి రాజేష్ రెడ్డి పేరుతోటి మరో మారు పేరుతోటి టికెట్ పొంది గోవా నుంచి శంషాబాద్కి వచ్చి శంషాబాద్ నుంచి మళ్ళీ చెన్నైకి వెళ్లేందుకు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వచ్చాడో అప్పటికే SIT అధికారుల బృందం శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చేరుకోవటం, అక్కడ అరైవల్ దగ్గర raj kasireddy బయటకు వస్తాడు అని చెప్పి ఎంత ఎదురు చూస్తున్నా raj kasireddy బయటకు రానటువంటి తీరు SIT అధికారులకు అనుమానాలకు దారితీసినటువంటి పరిస్థితి. మరి దీంతో శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోలీసుల సహకారంతో SIT బృందం కూడా లోపలికి వెళ్ళి raj kasireddy అక్కడి నుంచి చెన్నైకి పయనమయ్యేందుకు ప్రయత్నిస్తూ ఉండగా నాటకీయ పరిణామాల మధ్య మరి SIT అధికారులు రాజ్ కసిరెడ్డిని గుర్తించి ఆయన్ని అరెస్టు చేశారు. మరి అరెస్టు చేస్తున్నటువంటి క్రమంలో కూడా raj kasireddy తాను రేపు విచారణకు వస్తాను, అప్పటి వరకు అరెస్టు చేయొద్దు అంటూ కూడా పోలీసులతోటి ఒక ఇంత వాగ్వాదానికి దిగినటువంటి పరిస్థితి. వాస్తవానికి raj kasireddy ముందస్తు బెయిల్ కావాలి అని చెప్పి హైకోర్టుకి వెళ్ళారు. అయితే హైకోర్టులో ఆ కేసు విచారణ వాయిదా పడింది, ఆయనకి ఎక్కడా రిలీఫ్ దొరకలేదు. అందుకే ఆయన విచారణకు కూడా హాజరు కాకుండా మరి ఈ రకంగా తప్పించుకుని తిరుగుతూ ఉన్నారు. నిన్న ఆయన చెన్నైకి వెళ్ళి చెన్నై నుంచి విదేశాలకు వెళ్ళిపోయేందుకు కూడా ఆయన ప్రయత్నిస్తూ ఉన్నారు అనేటువంటిది అధికారుల అనుమానాలతోటి మరి నిన్న రాజ్ కసిరెడ్డిని అయితే అరెస్ట్ చేశారు. ఈ అరెస్టు వ్యవహారం అనేటువంటిది ప్రస్తుతం తాడేపల్లిలో ప్రకంపనలు సృష్టిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే ఇప్పటి వరకు raj kasireddy అందులో మద్యం కుంభకోణంలో ఆయనదే కీలకమైనటువంటి పాత్ర అనేటువంటి వాదన వినిపిస్తూ ఉన్నటువంటి క్రమంలో మరి విజయసాయి రెడ్డి వచ్చి మద్యం కుంభకోణంలో raj kasireddy కీలకమైనటువంటి వ్యక్తి, ఆయన అరెస్ట్ చేస్తే పూర్తిగా విచారణలో ఎవరెవరు ఈ కుంభకోణంలో ఉన్నారు, ఏ రకంగా ఈ కుంభకోణం జరిగింది అనేటువంటిది మొత్తం ఆయన బయట పెడతాడు అని చెప్పి విజయసాయి రెడ్డి చేసినటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు. మరి ఈ నేపథ్యంలో Raj kasireddyతో పాటు Mithun Reddy పాత్ర కూడా ఉంది అని చెప్పేసి విచారణలో మరి స్పష్టమవ్వటం. మరి ఇప్పుడు raj kasireddy arrest నేపథ్యంలో విచారణలో ఆయన ఎవరెవరి పేర్లు చెప్తారు, మరి ఎవరు ఆ రాజకీయ ప్రముఖులు ఎవరు, అలాగే ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఏ పెద్దలు ఈ కుంభకోణంలో పాత్రధారులుగా ఉన్నారు, మరి అధికారులు ఎవరెవరి పాత్ర ఏ ఏ విధంగా ఉంది, అసలు కుంభకోణం ఎంత జరిగింది, ఇప్పటి వరకు కూడా మద్యం కుంభకోణం అంటే మరి ఎంత జరిగింది, ఒకళ్ళు యాభై వేల కోట్లు అంటారు, ఒకళ్ళు లక్ష కోట్ల రూపాయలు అంటారు, ఒకళ్ళు లక్ష కోట్లకు పై మాట అంటారు. అలాగే నాలుగు వేల కోట్ల రూపాయలు హవాలా మార్గంలో విదేశాలకు తరలిపోయినాయి. ఆ తరలించడంలో కూడా కసిరెడ్డి రాజ్దే కీలకమైనటువంటి పాత్ర అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో ఇప్పుడు ఆయన అరెస్టు తోటి విచారణ చేస్తూ మరి అధికారులు ఇప్పుడు విజయసాయిరెడ్డికే నూట ముప్పై ఐదు ప్రశ్నలు ఒక ప్రశ్నావళి తయారు చేసి పెట్టారు అంటే raj kasireddy విచారణ కోసం ఎన్ని ప్రశ్నలు తయారై ఉంటాయి? మరి ఆయన్ని ఇప్పుడు విచారించేటువంటి క్రమంలో ఆ పెద్ద తలకాయలు ఎవరున్నారు? మరి ఖచ్చితంగా పెద్ద తలకాయలు అంటే ఆనాటి ప్రభుత్వ పెద్ద ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి పాలసీ వ్యవహారాలు తెలియకుండా అయితే మాత్రం ఎక్కడ ఉండవు కదా. మరి మద్యం కుంభకోణంలో raj kasireddy పాత్ర, Mithun Reddy పాత్ర, వీటితో పాటుగా అధికారులు ఎవరు సహకరించారు మరి ఈ కుంభకోణానికి? ఎందుకంటే వాసుదేవరెడ్డి ఆయన వన్ సిక్స్టీ వన్ ఏదైతే గనక ఆయన వాగ్మూలం ఇచ్చారో, స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్ కావచ్చు, విజయసాయిరెడ్డి తాను విచారణకు హాజరవుతూ ఆయన చెప్తున్నటువంటి అంశాలు కావచ్చు, ఇప్పుడు మరి మొన్న Mithun Reddy విచారణ కావచ్చు, అలాగే కసిరెడ్డి రాజ్ అరెస్ట్ తోటి వెలుగులోకి వచ్చేటువంటి విషయాలు, మరి ఇవన్నీ కూడా తీగలాగితే డొంకంతా కదిలినట్లుగా ఆంధ్రప్రదేశ్ని కుదిపేస్తున్నటువంటి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణంలో ఇప్పుడు కసిరెడ్డి రాజ్ మరి ఆయన విచారణలో చెప్పేటువంటి అంశాలతోటి ఖచ్చితంగా ఆ ఉచ్చు తాడేపల్లి ప్యాలెస్కి బిగియబోతా ఉంది. తాడేపల్లి ప్యాలెస్ పెద్దల మెడకి కసిరెడ్డి రాజ్ అరెస్ట్ తోటి మద్యం కుంభకోణం ఉచ్చు బిగిసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకే ఈ రోజున తాడేపల్లి ప్యాలెస్లో కూడా ప్రకంపనలు పుడతా ఉన్నాయి raj kasireddy అరెస్ట్ వ్యవహారంతో. ఆయన ఏ ఏ పేర్లు బయటకు చెప్తాడు, ఆ పేర్లు చెప్పినటువంటి క్రమంలో ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు ఎలాంటి చర్యలు తీసుకుంటారు? మరి దినదినగండం నూరేళ్ల ఆయుష్గా ఈ రోజున తాడేపల్లి ప్యాలెస్ పెద్దలు కూడా ఏ రకంగా ఈ కుంభకోణాల నుంచి తప్పించుకోవాలి అనేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు కసిరెడ్డి రాజ్ విచారణ కావచ్చు, ఆయన అరెస్ట్ కావచ్చు, ఆ అరెస్ట్ తర్వాత జరిగేటువంటి విచారణ అనేటువంటిది తాడేపల్లి ప్యాలెస్ని కూడా కుదిపేస్తున్నటువంటి పరిస్థితులకు దారితీస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే YCP వర్గాల్లో కూడా కసిరెడ్డి రాజ్ అరెస్ట్ అనేటువంటిది ఒక ఇంత భయాందోళన కలిగిస్తున్నటువంటి పరిస్థితుల్లో అయితే కనుక స్పష్టం చేస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.